ఓం కాళీశక్తి జ్యోతిష్యాలయం, సికింద్రాబాద్. కోయ పూజారి లక్ష్మణరాజు గురూజీ. నరదిష్టి, వాస్తుదోషం, నాగదోషం, గ్రహదోషాలకు ఇంకా ఎటువంటి వాటికైనా శాంతి పూజలు చేయబడును. ఇంకా ఎటువంటి జ్యోతిష్య సమస్యలున్నా అంజనం వేసి చూసి చెప్పబడును. లక్ష్మణరాజు గురూజీ చెప్పింది చెప్పినట్టుగా జరిగింది. మా అడ్రస్ సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ దగ్గర, ఆల్ఫా హోటల్ ప్రక్కన, సికింద్రాబాద్.
శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. ద్వాదశ రాసుల వాళ్లకు ఎలా ఉండబోతుంది July మాసమంతా కూడా ఏ విధముగా ఉంటుంది అంటే ఒక విశేషము ఉన్నది ఈ July మాసంలో. ఏమిటి విశేషము అంటే శుక్రుడు స్వక్షేత్రములో ఉండటం అనేటువంటిది చాలా యోగదాయకం. అలాగే మామూలుగా ఈ కేతువు కుజుడు కలిసి ఉండటం అనేటువంటిది కూడా సింహరాశిలో ఒక రకమైనటువంటిది యోగం. ఎందుకు ఆ యోగము అంటే సింహరాశ్యాధిపతి అయినటువంటి రవి ఒక యోగాన్ని ఇవ్వాలి అనేటువంటిది ఉంటుంది, గ్రహాలకు రాజు కాబట్టి. అందువలన 12 రాసుల వాళ్లకు కూడా శుక్రుడు స్వక్షేత్రములో ఉంటే ఎలా ఉండబోతున్నది, ఈ రవి కుజులు మామూలుగా కుజకేతువులు కలిసి ఉండేటువంటి దాని వలన జరిగేటువంటి విధానాలు ఏమిటి, చంద్రుడు అంటే మామూలుగా సహజముగా తొందర తొందరగానే తిరుగుతూ ఉంటాడు అన్ని రాసులను. ఇవి కొంచెం ఎక్కువగా నెలల పాటు ఉండేటువంటివి కాబట్టి కొంచెం చూసుకోవాలి. అందువలన చాలా యోగవంతమైనటువంటి ఇవి నడుస్తాయి అనేటువంటిది తెలుస్తూ ఉన్నది. ఎవరెవరి జాతకములో అయితే శుక్రుడు బలంగా ఉంటాడో, అలాగే సింహరాశి వాళ్ళకి ఏమిటి, ఆ రాశిలో ఉండేటువంటి వాళ్ళకనే కాకుండా కుజకేతువుల యొక్క ప్రభావము ఎవరి జాతకములో అయితే యోగదాయకముగా ఉంటుందో వీటన్నిటినీ ఏమి తెలుపుతుంది మనకు అంటే రాహువు కుంభములో ఉండటం, కేతువు సింహములో ఉండటం వలన, అలాగే రాజకీయ నాయకులకు కావచ్చు, ఒక పదవి కాంక్షించేటువంటి వాళ్లకు కావచ్చు, నాకు ఈ యోగము, ఈ మహర్దశ ఎందుకు నాకు రాలేదు, ఒక అవార్డు ఎందుకు రాలేదు అనేటువంటి వాళ్లకు కావచ్చు, శుక్రుడు స్వక్షేత్రములో ఉండేటువంటి దానివల్ల కళలకు అధిపతి కాబట్టి స్త్రీలకు ఎక్కువగా ప్రాధాన్యతగా మంచి పేరు రావటం అనేటువంటిది కూడా ఉంటుంది. గాక ఎంతోమంది స్త్రీలు వాళ్ళ వాళ్ళ యొక్క ఇది తగినట్టుగా మాకు రాలేదే ప్రతిభ అనేటువంటి వాళ్లకు యోగం అనేటువంటిది ఉండబోతున్నది. అలా శుక్రుడు అంతేకాకుండా సినిమా రంగము, కళలలో రాణింపు ఉండేటువంటి వాళ్లకు మంచి మహర్దశ పట్టేటువంటి అవకాశము ఉన్నది.
చాలా మేలు జరిగే అవకాశాలు ఉన్నాయి ఈ July మాసంలో అనేటువంటిది తెలియజేస్తూ, ఇక మేషరాశి నుండి మీనరాశి వరకు ఎలా ఉండబోతుంది అనేటువంటి దాని గురించి ఇప్పుడు మీకు సవినయముగా తెలియజేస్తాను, సవివరముగా. ధనుస్సు రాశి వారికి ఈ July మాసంలో ఎలా ఉన్నది అంటే చాలా బాగుంది, అద్భుతముగా ఉంది, యోగవంతముగా గ్రహస్థితులు చాలా అనుకూలవంతముగా ఉన్నాయి అనేది తెలియజేస్తూ ఉన్నాను. అన్ని రంగాలలో ఉండేటువంటి వాళ్లకు ఇప్పుడున్నటువంటి గ్రహస్థితులు ఈ మాసములో చాలా అనుకూలవంతముగా ఉంటున్నది. దీర్ఘకాలికమైనటువంటి సమస్యల నుండి బయటపడడం అనేది జరుగుతుంది. కుటుంబ వాతావరణము ప్రశాంతముగా జీవితము గడుపుతారు ఈ మాసమంతా కూడా. వృత్తి వ్యాపారాలలో అనుకూలవంతమైనటువంటి లాభాలు, మంచి నిర్ణయాలు తీసుకుంటారు, లాభాలు పొందుతారు, సంతోషముగా అందరికీ లాభాలు పంచుతారు కూడా. అంతేకాకుండా సమాజములో గౌరవ మర్యాదలు అనేటువంటివి పెంచుకునేటువంటి విధముగా ఒక పదవి రావటము కానీ, ఒక గుర్తింపు రావటము కానీ మీకు జరుగుతుంది. ఆదాయం సంతృప్తికరముగా ఉంటుంది. ఆరోగ్య విషయములో కొంత జాగ్రత్త అనేటువంటిది తీసుకుంటే చాలు. చాలా కాలంగా రావాల్సినటువంటి బకాయిలు కానీ, ఏమైనా ఈ భూముల వలన కానీ, లేదా కోర్టు పరమైనటువంటి తీర్పుల వల్ల కానీ మీకు మంచి జరిగేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. అధికారుల సహాయ సహకారాలు పనులు పూర్తి చేసి తీరుతారుగాక. అలాగే వాహన వ్యాపారస్తులకు ఆశించినటువంటి లాభాలు అందుకుంటారు. వాహన వ్యాపారాలు చేస్తూ ఉంటారు, కార్లు, స్కూటర్లు ఇట్లాంటివన్నీ అమ్మేటువంటి వాళ్ళు. వాళ్ళందరికీ కూడా సైకిళ్ళు, చిన్నపిల్లల ఆట వస్తువులు, ఎవరైనా సరే ఈ వాహనాలు అమ్ముకునేటువంటి వాళ్లకు అత్యద్భుతమైనటువంటి యోగదాయకముగా ఉన్నది ఈ మాసము అనేటువంటిది తెలియజేస్తూ ఉన్నాను. ధనుస్సు రాశి వారికి విద్యార్థులకు చాలా యోగవంతముగా ఉన్నది. రాజకీయ నాయకులలో కూడా చాలా మంచి పదవి యోగం అనేటువంటిది ఉన్నది గాక. ఏది ఏమైనా వ్యక్తిగతమైనటువంటి జాతకాన్ని పరిశీలన చేసుకోండి, మేలు జరుగుతుంది. జయోస్తు. తులారాశి వారికి ఈ July మాసం ఎలా ఉండబోతుంది అంటే చాలా అనుకూలవంతముగా ఉంటున్నది. ఎందుకు ఈ మాట చెబుతున్నాను అంటే తులారాశికి వృషభ రాశికి శుక్రుడు యొక్క ఆధిపత్యం, శుక్రుడు స్వక్షేత్రములో ఉండేటువంటి దాని వలన తులారాశి వారికి చాలా యోగవంతముగా ఉండబోతూ ఉన్నది. July 2వ తేదీ నుండి చాలా యోగవంతము, ఒక వెలుగు వెలుగుతారు ఈ మాసం. అలాగే ఆదాయం సంతృప్తికరముగా ఉంటుంది. దీర్ఘకాలికమైనటువంటి వాటి నుండి, సమస్యల నుండి ఉపశమనం అనేటువంటిది పొందుతారు. చాలా మేలు జరిగిందబ్బా, ఎప్పటి నుంచో ఇది నాకు తలనొప్పిగా ఉండింది, ఈ తలనొప్పి ఈ మాసం పోయింది, నాకు మేలు జరుగుతుంది అని ఉంటుంది గాక. అలాగే నూతన వస్త్ర ఆభరణాలు కొనుగోలు చేయటం, స్థిరాస్తులు కొనుగోలు చేయటము, అలాగే చేతి వ్రాతలు, అలాగే మీరు చేతి వ్రాత అనేటువంటిది ఒకదానికి సంబంధించి, అంటే ఒక లెటర్ రాసినా లేదా ఒక చోట సంతకము పెట్టినా అది మీకు యోగదాయకముగా ఉండబోతూ ఉన్నది. స్థిరాస్తి వ్యవహారాలలో శత్రువులు కూడా మిత్రులుగా మారి మీకు సహాయ సహకారాలు అందించేటువంటి పరిస్థితులు ఏర్పడుతూ ఉన్నాయి. ఇంట బయట మీ మాటకు విలువ అనేటువంటిది పెరుగుతుంది గాక చేపట్టినటువంటి పనులు సకాలములో పూర్తి చేసుకోవటము, కుటుంబ సభ్యులతో సఖ్యత పెరుగుతుంది, బంధుమిత్రులతో మీకు గౌరవము విలువ అనేటువంటివి పెరగబోతూ ఉన్నాయి. అలాగే దైవ సేవా కార్యక్రమాలలో అనూహ్యముగా పాల్గొనడం జరుగుతుంది. వ్యాపారస్తులు స్వల్పమైనటువంటి దీంతో బయటపడి తప్పకుండా విజయం వైపు యొక్క నడవడిక అనేటువంటిది ఉంటుంది గాక. కొంతమంది వ్యాపారస్తులలో మీరు చెప్పినటువంటి మాటలు విని, అబ్బా మీరు చెప్పింది చాలా బాగుంది, మీ వైపు మీ వెనకాల మేముంటాము అని మీతో నడిచేటువంటి దానికి సిద్ధమవుతారు. ఆ డబ్బు లేకపోయినా అనూహ్యముగా వ్యక్తులు అనేటువంటి వాళ్ళు మీకు దరిదాపుల్లోకి వచ్చేస్తారు. వాళ్ళు డబ్బు మేము పెడతాము, మీ తెలివితేటలు మాకు పెట్టండి అని అడిగి తద్వారా సుఖవంతముగా మీరు కొన్ని ప్రయత్నాలు చేయటానికి అనుకూలవంతముగా ఏర్పడుతూ ఉన్నాయి. సినిమా రంగములో ఉండేటువంటి వాళ్లకు అవార్డులు కానీ మంచి సినిమా మంచి పేరు ప్రఖ్యాతులు గాంచడం కానీ జరుగుతుంది. అలాగే కళలు, ఎవరైనా కళలలో ఉత్తీర్ణత సాధించినటువంటి వాళ్లకు ఎక్కడో లోపల ఉండేటువంటి వాళ్ళను కూడా ఒక వెలుగు గుర్తింపు వచ్చి మీకు ఒక అవార్డు ఇవ్వటం లాంటివి జరిగేటువంటి పరిస్థితులు ఉన్నాయి. మంచి గుర్తింపు పొందుతారు గాక మీరు. ఇక విద్యార్థిని విద్యార్థులకు చాలా బాగుంది. రాజకీయాలలో ఉండేటువంటి వాళ్ళకు కూడా ఇంట్లో కూర్చున్నటువంటి వాళ్లకు పిలిచి పదవి ఇచ్చేటువంటి పరిస్థితులు గోచరిస్తూ ఉన్నాయి. తులారాశి వాళ్లకు గ్రహస్థితులు చాలా అనుకూలవంతముగా ఉన్నాయి. మీ మీ వ్యక్తిగతమైనటువంటి జాతకాలను చూసుకొని పరిశీలన చేసుకోండి, తదనుగుణంగా వ్యవహరించండి, మేలు జరుగుతుంది. జయోస్తు.